గంజాయి మాదకద్రవ్యాలపై తనిఖీలు. గంజాయి మాదకద్రవ్యాల అక్రమ రవాణా నిరోధంలో భాగంగా బుధవారం గన్నేరువరం బస్టాండ్ ప్రాంతంలోని వివిధ షాపులలో పోలీస్ అధికారులతో కలిసి గన్నేరువరం ఎస్ఐ విస్తృత తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐ నరేందర్ రెడ్డి మాట్లాడుతూ మత్తు పదార్థాలను ఎరగావేసి యువత భవిష్యత్తుతో ఆటాడుకుంటే మంచిది కాదని, మాదకద్రవ్యాలు రవాణా చేసినా, విక్రయించిన, సేవించినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. తాత్కాలిక ఆనందం కోసం నూరేండ్ల జీవితాన్ని పణంగా పెడుతూ ఎంతోమంది యువత మత్తు పదార్థాలకు బానిసలుగా మారి తమ భవిష్యత్తును స్వయంగా నాశనం చేసుకుంటున్నారని, ప్రజల ఆరోగ్యం మరియు ప్రాణాలకు హాని కలిగించే గంజాయి మాదకద్రవ్యాల అక్రమ రవాణాలను నిర్మూలించేందుకు గన్నేరువరం మండల కేంద్రంలోని పలు షాపులలో పోలీస్ సిబ్బందితో కలిసి ఆకస్మికంగా తనిఖీలు చేపట్టినట్లు తెలిపారు. ఎవరి దగ్గరనైనా గంజాయి, మాదకద్రవ్యాలు కనిపించినట్లయితే 100కు డయల్ చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.